Jagtial జిల్లా మల్యాల మండలం కేంద్రంలో డాక్టర్ బిఎన్ రావు హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రముఖ వైద్యులు డాక్టర్ బిఆర్ రావు ప్రారంభించారు. మొదట శిబిరంలో 30 రోజుల పాటు శిక్షణ ఉండగా కుట్టు శిక్షణ కేంద్రంలో మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు అన్నింటిలో ముందుండాలని ఉద్దేశంతో బీద స్థితిలో ఉన్న వారికి కుట్టు శిక్షణ నేర్పించి వర్క్ ఎట్ హోమ్ గా తయారు చేయాలని సంకల్పంతో డాక్టర్ బిఎన్ రావు హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శిక్షణ శిబిరాన్ని ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. మహిళలకు జీవనాధారంగా కుటుంబాన్ని పోషించడానికి కుట్టు శిక్షణ ఎంతో దోహదపడుతుందని తెలిపారు. కార్యక్రమంలో NAC డైరెక్టర్ రమేష్, ప్రముఖ వైద్యులు శ్యామ్ సుందర్, మాజీ సర్పంచ్ మిట్టపల్లి సుదర్శన్, శిక్షణ టీచర్ శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
5 ఏళ్ళు తను పదవి చేసిండు, మనకు ఎన్నో సేవలు చేసిండు. ఆ సేవలన్నీ మనం మర్చిపోలేం కదా. ఈరోజు నేను 5 ఏళ్ళ కింద మలయాళ చూసినా ఇప్పుడు చూసినా చాలా డెవలప్మెంట్ అయింది అది.
ఇప్పుడు ఆఫీస్ కూడా సార్నే అడిగితే
సో ఆఫీస్ కూడా నేను, ఎందుకంటే నాకు ఎవరు తెలియదు, సార్ అడిగినా సార్నే అడిగిండు. 2,000 జీతంలో నేను 10,000 పెట్టలేను కదా, 5,000 పెట్టలేను కదా. సో మీకు ఖచ్చితంగా మీరు మంచిగా నేర్చుకోండి. నెక్స్ట్ ఏదన్నా ఇట్లాంటి మిషన్స్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కూడా సార్ కూడా నాకు చెప్పాడు, మా వాళ్ళని కూడా అందులో ఇన్వాల్వ్ చేయండి కొంచెం, వీళ్ళకు కూడా అప్రూవ్.
రీప్లేస్మెంట్ అంటారు. అటువంటి వాటి కూడా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత ఒక దశాబ్దం మన రమేష్ గారు మీ NAC కార్యక్రమాలు మాకు
కళ్యాణి
కళ్యాణం ఇంకా మన కోట్ల రూపాయలు ఆర్జించింది. మామూలు వృత్తి కాదు, చిన్నగా అనిపిస్తుంది కానీ దాన్ని మనం పద్ధతిగా ఒక వ్యాపార పరంగా తీసుకెళ్ళి మంచి చేస్తే మాత్రం ఎంతో ఎత్తుకు ఎదగవచ్చు. ఆ స్కోప్ అంతా వాళ్ళు చెప్పారు, మళ్ళీ రిపీట్ చేయడం తెలుసుకోలేదు. సో దానిలో ఉడతా భక్తిగా వారు చేసేటువంటి సహాయము చిన్నదైనా మీకు దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు చక్కగా నేర్చుకొని లాభపడితే వారికి మీ బ్లెస్సింగ్స్, అంటే వారి బ్లెస్సింగ్స్ ఆర్థిక పరంగా ఉన్న మీరు తీసుకున్న సహాయాన్ని మర్చిపోకుండా మీరు వృత్తిలో ఎదిగినప్పుడు అది పరోక్షంగా వారికి కూడా మేలు జరుగుతుందని నేను భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
మల్యాల పంచాయత్ ఆఫీస్ NAC ఆఫీస్లో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ ప్రారంభిస్తున్నాం. మా బిఎన్ రావు ఫౌండేషన్ తరఫున సౌజన్యంతో NAC సహకారంతో సుమారు 15 మంది ఆడవాళ్ళకి ఒక నెల రోజులు మనం ఉచిత శిక్షణ కార్యక్రమం ప్రారంభించాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు టైలరింగ్ శిక్షణ పొందిన తర్వాత వారికి ఒక స్వయం ఉపాధి కలుగుతుంది. అది మా ముఖ్య ఉద్దేశం. ఇట్లాంటి సెంటర్స్ను మేము కరీంనగర్, హుజురాబాద్, సిరిసిల్ల, గంగాధర, అయితే కరీంనగర్, సిరిసిల్ల, హుజురాబాద్లో ఇప్పటికే ప్రారంభమయ్యాయి. వచ్చే వారంలో గంగాధరాలు కూడా సెంటర్ ఓపెన్ చేస్తాం.
ఈ సందర్భంగా ఈ NAC regional director Ramesh గారికి, అట్లాగే టీచర్ శ్రీలత గారికి, ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చిన మా మిత్రుడు డాక్టర్ శ్యామ్ సుందర్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు National Academy of Construction NAC Jagtial జిల్లాలో మల్యాల గ్రామంలో మనము National Academy of Construction NAC సెంటర్ని కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి బిఎన్ రావు గారి ఫౌండేషన్ వారి స్పాన్సర్షిప్తో ఈ ప్రోగ్రాం అనేది ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మహిళలకి మగవారితో పాటు ధీటుగా మహిళలకు కూడా మంచి ఆర్థికంగా ఎదగాలి అనే ఆలోచన మన బిఎన్ రావు గారికి రావడము, బిఎన్ రావు నుంచి డాక్టర్ బిఎన్ రావు ఫౌండేషన్ నుంచి మనకు స్పాన్సర్ చేయడము, ఇది నిజంగా చెప్పాలంటే హర్షించదగ్గ విషయం. మేము రాబోయే ఈ నెల రోజుల ట్రైనింగ్లో రాబోయే కాలంలో ఇచ్చేటువంటి, అంటే సార్ కూడా ఈ ఒక్క బ్యాచ్తో కాదు, ఒక 2-3 ఏళ్ళు కంటిన్యూగా నడుపుదాం సార్, దీన్ని ఆపకుండా మన అందరి మహిళలకు మనకు ఇది తోడ్పాటుగా ఉంటాం మేము అని మాటిచ్చారు. సో దానికి మేమందరం కూడా NAC తరఫున మేమందరం కృతజ్ఞులై ఉన్నాము. రాబోయే కాలంలో కూడా ఇంకా మా NACలో కూడా ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఈ ముమ్మడి కరీంనగర్ జిల్లాలో మేము ఇంకా కూడా మహిళలకు శిక్షణ ఇస్తాం, నిరుద్యోగులకు శిక్షణ ఇస్తాం. తర్వాత మా దగ్గరలో ఉన్నటువంటి NACలో దగ్గర దగ్గర 15 ఎకరాల స్థలంలో మంచి నూకపల్లిలో పెద్ద ఇన్స్టిట్యూషన్ ఉన్నది. నిరుద్యోగ యువత కూడా ఇదన్నీ కూడా అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నాం. అంటే ఇంటర్ నుంచి 10th నుంచి డిగ్రీ వరకు చదువుకున్నటువంటి నిరుపేద పేద కుటుంబాలకు చెందిన నిరుద్యోగ యువతకు NACలో 3 నెలల శిక్షణ ఇచ్చి 100కు 100% ప్లేస్మెంట్ ఇచ్చే ఇన్స్టిట్యూషను రాష్ట్రంలో ఉందంటే ఒక నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షనే. కాబట్టి నిరుద్యోగ యువత కూడా దీన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir, thank you very much.